ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో పిఠాపురం ఈ పేరు ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. రాజకీయం అంతా పిఠాపురం చుట్టూ తిరుగుతోంది. కారణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తుండడమే. నియోజకవర్గంగా ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు పిఠాపురం నియోజకవర్గంలో 14 మంది ఎమ్మెల్యేలుగా పనిచేశారు. అయినా ఈ నియోజకవర్గానికి సమస్యలు పట్టి పీడిస్తున్నాయి. గొల్లప్రోలు, ఎస్ కొత్తపల్లి, పిఠాపురం మండలాలు ఈ నియోజకవర్గం పరిధిలో ఉన్నాయి. 2,36,602 మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో కాపులు 32% మంది, బీసీ సామాజిక వర్గానికి చెందిన శెట్టి బలిజలు 9.7% మంది, ఇతర బీసీ కులాలు 11% మంది, ఎస్సీ ఎస్టీలు 3% మంది, క్షత్రియులు 2%. 14 మంది ఎమ్మెల్యేలుగా పనిచేస్తే 12 మంది కాపు సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారు. 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పెండెం దొరబాబు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన విషయం మనకందరికీ తెలిసిందే. ఎంతోమంది పిఠాపురం నుంచి ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గ అభివృద్ధి ఆశించిన స్థాయిలో జరగలేదనే విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈరోజు పిఠాపురంలో నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పర్యటించిన విషయం తెలిసిందే. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం జనసేన అభ్యర్థిగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రంగంలోకి దిగారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుండి పోటీ చేస్తుండటంతో రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా ఎదుగుతూ ఉన్నారు. ఆయన పిఠాపురం నుంచి చేస్తుండడం బాగుంది. పవన్ని తక్కువ అంచనా వేయొద్దు ఎవరు, పిఠాపురంలో గెలుపు ఖాయం అంటున్నట చంద్రబాబు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే పిఠాపురం సుదీర్ఘ చారిత్రక నేపథ్యం ఉంది. దేశంలో గల 18 శక్తిపీఠాల్లో ఇదొకటి. ఎన్నో ప్రసిద్ధిగాంచిన ఆలయాల కేంద్రం పిఠాపురం. ఇక్కడ శక్తిపీఠం దర్శనానికి దేశం నలుమూల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ఇలా పిఠాపురం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.